కరీంనగర్ జిల్లా అక్రమంగా తరలిస్తున్న జిలేటిన్ స్టిక్స్ ను పోలీసులు పట్టుకున్నారు. గంగాధర మండలం మధురనగర్లో ఆర్టీసీ బస్సును ఆటో ఢీకొట్టి బోల్తా పడింది. హుటాహుటిన డ్రైవర్ దిగి ఆటో నుంచి రెండు బాక్సులు పక్కనే ఉన్న కొల్లట్లో పడేశారు. దీంతో అనుమానం వచ్చిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు బాక్సుల్లో అక్రమంగా తరలిస్తున్న జిలేటిన్ స్టిక్స్ గుర్తించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని ఆటో డ్రైవర్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. కరీంనగర్ జిల్లా అక్రమంగా తరలిస్తున్న జిలేటిన్ స్టిక్స్ ను పోలీసులు పట్టుకున్నారు. గంగాధర మండలం మధురానగర్ లో ఆర్టీసీ బస్సును ఆటో ఢీకొట్టి బోల్తా పడింది. రైట్, ఇంకా ఇదే అంశంపైన అప్డేట్స్ చేయడానికి మా inews ప్రతినిధి విజయభాస్కర్ ఉన్నారు. విజయభాస్కర్, కరీంనగర్ జిల్లా అక్రమంగా తరలి వస్తున్న జిలేటిన్ స్టిక్స్ ను పోలీసులు పట్టుకున్నారు. గంగాధర మండలం మధుర్ నగర్ లో ఆర్టీసీ బస్సును ఆటో ఢీకొట్టి బోల్తా పడింది. హుటాహుటిన డ్రైవర్ దిగి ఆటోలో నుంచి రెండు బాక్సులు పక్కనే ఉన్న కాల్వట్లో పడేశారు. దీంతో అనుమానం వచ్చిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. రైట్, ఇంకా దీనిపైన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి విజయభాస్కర్ అందిస్తారు. విజయభాస్కర్,
ఇటు పోలీసుల నిఘా ఉన్నప్పటికీ కూడా జిలేటిన్ స్టిక్స్ అనేది విచ్చలవిడిగా తరలిస్తుండడానికి మరొక నిదర్శనంగా, మరొక ఉదాహరణగా కూడా ఈ సంఘటన చెప్పుకోవచ్చు. ఆ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇటు గ్రానైట్స్, అదేవిధంగా ఆ క్రషర్ కు సంబంధించి పెద్ద ఎత్తున జిలేటిన్ స్టిక్స్ అయితే తరలి ఉంటున్నాయి. గతంలో రైడ్ చేసినటువంటి అధికారులు వాటన్నిటిపైన నిషేధం విధించారు. అవన్నింటినీ కూడా తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కేసులు నమోదు చేసినటువంటి ఆ నేపథ్యం కూడా గతంలో మనం చూసాం. కానీ వాటన్నిటిని ఆ హెచ్చరి అంటే వాటన్నిటిని ఉల్లంఘిస్తూనే విచ్చలవిడిగా మరోసారి జిలేటిన్ స్టిక్స్ తరలింపు అని చెప్పేసి బయటకు వచ్చింది. కానీ ఒక ప్రమాదం జరిగినటువంటి సమయంలో ఇది బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో నిత్యం కూడా అనేక వాహనాలలో ఆ విచ్చలవిడిగా జిలేటిన్ స్టిక్స్ తరలిస్తున్నటువంటి నేపథ్యం అయితే మనకు తెలుస్తా ఉంది. ఎందుకంటే కొంతమంది అధికారుల కళ్ళు కప్పి అనుకున్నా మామూలు మత్తులో చూసి చూడనట్టుగా వదిలేస్తున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా వెలువెత్తున్నాయి. ఎందుకంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా దాదాపు వందలాది సంఖ్యలో గ్రానైట్ అదేవిధంగా క్రషర్స్ నిర్వహిస్తున్నారు. వాటన్నిటికి కూడా గుట్టు చప్పుడు కాకుండా సప్లై చేస్తున్నటువంటి వాటికి ఒక నిదర్శనంగా దీన్ని ఆ, మనం చెప్పుకోవచ్చు. ఒక ప్రమాదం జరిగినప్పుడు ఇవన్నీ బయటకు వచ్చి వాటిని ఆ, తప్పించేందుకు కూడా వాటిని సైడ్కు ఆ, పక్కనే ఉన్నటువంటి పొదల్లో వదిలేసి వెళ్ళిపోయినప్పటికీ కూడా స్థానికులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు అక్కడికి చేరుకున్నటువంటి పోలీసులు అదేవిధంగా అధికారులు వాటన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించినటువంటి అనంతరం కేసులు నమోదు చేశారు. ముఖ్యంగా ఎక్కడికి తరలి వెళ్తా ఉన్నాయి, ఎందుకంటే పోలీసుల అదేవిధంగా అధికారుల కళ్ళు కప్పి తరలిస్తున్నారటువంటి ఒక ఆ, నిదర్శనం, అంటే ఒక క్లూ ఉన్నటువంటి నేపథ్యంలో దీని వెనుక ఎవరు ఉన్నటువంటి వాటి వాటిని కూడా కూపి లాగేటువంటి పనిలో నిమగ్నమని చెప్పుకోవచ్చు. ఇటు కరీంనగర్ కమిషనరేట్, అదేవిధంగా జగిత్యాల ఎస్పీ ఆఫీస్ మధ్యలో ఇవన్నీ కూడా జగిత్యాలకు వెళ్తున్నటువంటి మార్గ మధ్యంలో బయటకు వచ్చినటువంటి నేపథ్యం కనిపించింది. వీటితో పాటు ఇటు వరంగల్ కూడా హైవే ప్రాంతం కావడంతో ఆ ప్రతి వాహనాన్ని తనిఖీ చేయలేకపోతున్నారా, లేదంటే ఒకవేళ ఇదంతా కూడా అధికారులకు తెలిసే జరుగుతుందనేది మాత్రం ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే ఇటు గతంలో పెద్ద ఎత్తున రైడ్స్ నిర్వహించినటువంటి ఆ నేపథ్యం కనిపించింది. ఎందుకంటే గ్రానైట్స్ అదేవిధంగా క్రషర్ సంబంధించి జిలేటిన్ స్టిక్స్ కాకుండా వేరే కెమికల్స్ వాడి వాటిని అన్నింటినీ యూజ్ చేసుకోవచ్చు, ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా చెప్పినారు. అయితే దానికి నిర్వహణ వ్యయం మన కాస్ట్ తో పాటు ఆ మెటీరియల్ అంతా కూడా తెప్పేయడానికి పెద్ద ఎత్తున కాస్ట్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇటు అధికారుల కళ్ళు కప్పి వీటన్నింటిని కూడా తిరిగి మరోసారి ఆ వీటిని ఉపయోగిస్తున్నారు అన్నట్టుగా కూడా అధికారుల విచారణలో తేలుతుంది. అయితే దీని వెనుక ఉన్నది ఎవరు అనేది మాత్రం ఆ ఇంకా మరింత తెలియాల్సింది. ఎందుకంటే పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి సప్లై అంటే బయటకు వచ్చేటువంటివి అన్ని కేవలం పదుల సంఖ్యల లోపలే ఉన్నాయి. పెద్ద ఎత్తున ఆ ఇవంతా నిర్వహణ జరుగుతుందని చెప్పేసి కూడా భావిస్తున్నటువంటి ఆ తరుణం అయితే మనకి అక్కడ కనిపిస్తా ఉంది.
Right Bhaskar,
మొత్తానికి ఏది ఏమైనా ఈ దీని వెనుక ఉన్నటువంటి వారందరినీ కూడా బయటకు తీయాలి. ఎందుకంటే ప్రమాదం జరిగినప్పుడు అది స్థానికులు ఇచ్చినట్టు సమాచారం మేరకే బయటకు వచ్చాయి. కానీ తెర వెనుక ఏం జరుగుతుంది ఇవన్నింటినీ కూడా బయటకు తీయాలని చెప్పేసి కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఆ నేను చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. దీనిపైన ఉన్నటువంటి వారిని అందరినీ వెలుగులోకి తీసుకురావాలి, వాటిపైన కేసులు నమోదు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నటువంటి నేపథ్యం మనం చూడవచ్చు కరీంనగర్ జిల్లా.
రైట్.